అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తన సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు దర్గామిట్టలోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీలు చేస్తున్న నిరసన దీక్షా శిబిరాన్ని ఆయన సందర్శించారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో అంగన్వాడీ సమస్యలను పెట్టించే ప్రయత్నం చేస్తారని హామీ ఇచ్చారు. సమస్యల పరిష్కారం కోసం గత 10 రోజుల నుండి అంగన్వాడీ వర్కర్లు నిరవధిక సమ్మె నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. సమ్మెలో భాగంగా వారు నెల్లూరులోని ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారి సమ్మెకు గురువారం టీడీపీ నేత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మద్దతు తెలియజేశారు. దీక్ష శిబిరాన్ని సందర్శించి వారితో కలిసి కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. అంగన్వాడీ వర్కర్ల పోరాటానికి తన సంపూర్ణ మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. పోరాట కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఎప్పుడు పిలిచినా వస్తానని భరోసా ఇచ్చారు. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల విషయంలో మాట తప్పారని గుర్తు చేశారు. తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి వారికి జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి స్పందించకుండా టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో అంగన్వాడీ సమస్యను పెట్టించే ప్రయత్నం చేస్తారని హామీ ఇచ్చారు. సంక్షేమ రాష్ట్రమని చెప్పే సీఎం జగన్ ఒక చేత్తో ఇచ్చినట్లు ఇచ్చి మరో చేత్తో లాక్కుంటున్నారని ధ్వజమెత్తారు.
నెల్లూరు రూరల్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీ జన్మదినం. మీ జన్మదినం నాడు సాక్షి పత్రికలో, టీవీ ఛానల్స్ లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాడ్లు ఇచ్చారు. మీ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. మరి మీ జన్మదినం నాడు మీకు మామూలుగా బటను ఈ చేత్తో ఒక బటన్ ఒత్తి 10 రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో మరో బటన్ ఒత్తి 100 రూపాయల అలవాటు ఉంది. అలా కాకుండా ఈ చేత్తో లాగేది పెట్టుకోకుండా మీ జన్మదినం నాడైనా అంగన్వాడీ కార్మికులు అడుగుతున్నటువంటి కోరికల్ని తీరుస్తున్నానని చెప్పని ఒక్క బటన్ ఒత్తాలని చెప్పని మీ అందరి పక్షాన జగన్ గారు కోరుతూ ఉన్నారు. అతి త్వరలో తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో విడుదల కాబోతుంది. ఇప్పటికే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంగన్వాడీల గురించి మాట్లాడి ఉన్నారు. ఆ తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చేర్పించి అది అమలు చేసేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్తూ ఉన్నాను. లేదు ఈ లోపలనే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగి ఎటు పోతున్నా కదా, 2 నెలలే కదా, నేను ఎటు వచ్చేది లేదు కదా, నాకెందుకు అడిగింది చేస్తే పోద్దని జ్ఞానోదయం కలిగి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే సంతోషం, దానికి అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అభినందిస్తా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని అభినందిస్తా. అలా చేయనప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అమలు చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తానని తెలియజేస్తూ, ఈ లోపు మీరు చేసే పోరాటాల్లో ఏదో తొలి రోజే ఏదో వచ్చామా, మైకెత్తుకున్నామా, మాట్లాడామా, మీరు చప్పట్లు కొట్టారా, ఇది కాదమ్మా. మీరు చేసే ప్రతి పోరాటంలో మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ సమయమైనా పర్వాలా మీతో కలిసి ఒక అన్నగా ఒక తమ్ముడిగా అడుగులు వేస్తానని, మీ మీద దెబ్బలు పడే ముందు ఆ దెబ్బ నా మీద పడాలి. ఎట్టి పరిస్థితుల్లో జనవరి ఆఖరిలో, అంటే మరో 40 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరి ఆఖర మార్చి మొదటి వారం ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికలో మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. దాంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయటమే కాకుండా ఈనాడు మీ మీద పెట్టిన అక్రమ కేసుల్ని అధికారంలోకి వచ్చిన వారం రోజులు దించే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైతే మీకు జరిగిన అన్యాయానికి మేము అంగన్వాడీలని మేము నిరంతరం ప్రజల్లో ఉండేవాళ్ళమే, ఇది మా సత్తా అని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలంటే మీ నోళ్లకు పని చెప్పాలని 15 నిమిషాలు ఈ ప్రభుత్వం మీద చేసే ప్రజా వ్యతిరేక చర్యలు చెప్పాలని కోరుకుంటూ, ఎప్పుడైనా చెప్తున్నానమ్మా, యూనియన్ నాయకులకి చెప్తున్నా, అందరికి కూడా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా సరే మీరు చెప్తే నేను రెడీగా ఉంటా వచ్చేదానికి. అంతేకాకుండా ఇంకేదైనా ఇతరత్ర నా వైపు నుంచి ఎలాంటి అవసరాలు ఉన్నట్టు చెప్పండి, దాంట్లో అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు.